Hello everyone, welcome back to Akki Simple Vlogs. ఈరోజు రెసిపీ మేతి బటర్ పన్నీర్. పన్నీర్ని రెగ్యులర్గా కాకుండా ఇలా ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. పన్నీర్లో కాల్షియం ఉంటుంది, సో పిల్లలకైనా పెద్దలకైనా చాలా మంచిది. అండ్ మెంతి కూర తీసుకోవడం వల్ల బ్లడ్ షుగర్ లెవెల్స్ కూడా కంట్రోల్లో ఉంటుంది. అండ్ మెంతి కూరలో ఫైబర్ ఇంకా ఐరన్ కూడా ఉంటుంది కాబట్టి పన్నీర్ కర్రీని ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది. Then let's go to the recipe. First అయితే నేను పాన్ పెట్టుకొని కొంచెం అందులో బటర్ వేసుకున్నాను. ఆ తర్వాత 5-6 టమాటోస్ని సన్నగా కట్ చేసుకొని అందులో వేసాను. ఇందులో కొంచెం సాల్ట్ వేసుకుంటే మగ్గిపోతాయి టమాటోస్ని. 10 మినిట్స్ తర్వాత టమాటోస్ అన్నీ ఉడికాయా లేదో ఒక్కసారి చెక్ చేసుకొని తీసి పక్కన పెట్టుకోవాలి. ఈ టమాటోస్ని కొంచెం చల్లారనివ్వాలి. ఇప్పుడు మళ్ళీ అదే ప్యాన్ పెట్టుకొని అందులో కొంచెం ఆయిల్ వేసుకోవాలి. ఆ తర్వాత అందులో కొద్దిగా షాజీరా, ఉల్లిపాయ, పచ్చిమిర్చి ముక్కలు ఇవన్నీ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఉడికించుకోవాలి. ఇది మగ్గేలోపు ఇప్పుడు మనము పక్కన పెట్టుకున్న టమాటోస్ని ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో వేసుకోవాలి. ఇంకా దాంట్లో కొంచెం ఎండు కొబ్బరి కూడా వేసుకొని మెత్తగా ప్యూరీ లాగా చేసుకోవాలి. ఇప్పుడు ఉల్లిపాయలు మగ్గాయా లేదో ఒకసారి చెక్ చేసుకొని అందులో కొంచెం మెంతికూర, పుదీనా, కరివేపాకు ఇవన్నీ వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు లో ఫ్లేమ్ మీదనే ఉడికించుకోవాలండి. ఇప్పుడు అందులో కొద్దిగా అల్లం వెల్లిపాయ పేస్ట్, కొద్దిగా పసుపు వేసుకొని బాగా కలుపుకొని లో ఫ్లేమ్ మీద పచ్చివాసన పోయేంత వరకు మూత పెట్టి ఉడికించుకోవాలి. అది ఉడికిపోతుంటే మెంతికూర మంచి స్మెల్ వస్తుందండి. అలానే తెలిసిపోతుంది మనకి మెంతి ఆకు ఉడికిందా లేదా అని. ఇప్పుడు అందులో కొద్దిగా కారం, ఉప్పు వేసుకొని బాగా కలుపుకోవాలి. ఆ తర్వాత అందులో కొద్దిగా జీలకర్ర మెంతుల పొడి, ధనియాల పొడి ఇవన్నీ వేసి బాగా కలుపుకొని మనం ఇందాక ప్యూరీ చేసుకున్నాం కదా, అదంతా దాంట్లో వేసి అవసరం అనుకుంటే కొన్ని వాటర్ కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకోవాలి. కన్సిస్టెన్సీ కొంచెం థిక్గానే ఉండాలండి ఈ కర్రీకి. ఇప్పుడు పన్నీర్ పీసెస్ని యాడ్ చేసుకొని కలుపుకోవాలి. ఆ తర్వాత కొంచెం బటర్ని కూడా యాడ్ చేయాలండి, నాకు ఆ వీడియో మిస్ అయింది. ఆ తర్వాత మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్ మీద ఒక 10 మినిట్స్ ఉడికించుకుంటే ఎంతో రుచిగా ఉండే మేతి బటర్ పన్నీర్ కర్రీ రెడీ అండి. ఈ కర్రీ చాలా హెల్దీ అండి అండ్ టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీరందరూ కూడా ఒక్కసారి ట్రై చేయండి. ఈ కర్రీ రోటీలోకైనా రైస్లోకైనా చాలా బాగుంటుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe to my channel. Thank you. Bye.